రాజకీయంగా వాడుకుంటున్నారు. మా బిలీఫ్ మాకున్నది, మా బిలీఫ్ మాకున్న అందరూ వాళ్ళు ఇప్పుడు దెబ్బలు తిన్న వాళ్ళు కూడా హిందువులే కదా, వాళ్ళు మాట్లాడుతున్నారు హిందూ వాళ్ళు కూడా అదే కదా. అన్న అంటే బీజేపీ వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇంకో విచిత్రం ఏంటంటే బీజేపీ వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళు అవసరం లేదు, ఓన్లీ పెట్టుబడి ఇచ్చేటోడే కావాలి, మారడోళ్ళు కావాలి. ఎందుకంటే వాళ్ళ పైసలు ఇస్తేనే జనం పిచ్చోళ్ళు లెక్క పైసలు తీసుకుంటారు, ఓట్లు వేస్తారు అనుకుంటారు వాళ్ళు. అనుకోని అట్లా విచ్చలవిడిగా మాట్లాడు.
కానీ నాకు ఎప్పటికీ ఒకటి అర్థం కాదు ఏంటంటే, ఏ ఇష్యూ జరిగినా ఇందులోకి ముఖ్యంగా మతాలను ఎందుకని తీసుకొస్తూ ఉంటారు? బేసిక్ గా మతమే ఎందుకు వస్తది అంటే ఏ ఇష్యూ జరిగినా మతమే ఇంపార్టెంటా?
బీజేపీ వాళ్లకు అది ఏ ఇష్యూ అయినా తీసుకొచ్చేది ఓన్లీ బీజేపీయే. ఆ బీజేపీ వాళ్ళ బతుకు తెరువే అది, బతుకు తెరువే అది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అందరు అట్లే అనుకుంటే పోతున్నాయి కావచ్చు, కానీ భారతదేశం అంటే కులాలుగా విభజింపబడ్డది. కులాల కులాల మధ్యలో అంతరాలు ఉన్నాయి, కులాల కులాల మధ్యలో ఏంది అంటరానితనం ఉన్నది, ఉన్న కులాల మధ్యలో కూడా అది ఉన్నది. ఇవన్నీ చూసుకోకుండా నేను ఓన్లీ హిందూ అని చెప్పాక మా ముస్లిం హిందూ అనేది ఆ రిఫ్ట్ తీసుకొచ్చే ప్రయత్నం ప్రతి అంశంలో తీసుకొస్తున్నారు. అది ఇక్కడ జరిగింది హిందూ ముస్లిం సంబంధించినటువంటిది కూడా కాదు. నువ్వు అనుకున్నటువంటి మతము వాళ్ళు కదే. ఇప్పుడు గొల్లులైనా ఎవరైనా కృష్ణుని, రాముని, శంకరుని వీళ్ళందరినీ పూజించటోళ్ళే కదా వాళ్ళంతా. మరి ఆ మతము ఆ ముగ్గురు ఆల్మోస్ట్ అదే రిలీజన్. నీ బీజేపీ కదా, నీ బీజేపీ ఐడియాలజీ ఉన్నోళ్ళే మేజర్గా దాంట్లో ఉన్నారు కదా. మరి వాళ్ళ మీద దాడి చేస్తే అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు పేదోళ్ళు కాబట్టి, వీళ్ళు పైసలతో లేదు కాబట్టి, ఆ ఎవరైతే కొట్టినోళ్ళు ఉన్నారో వాళ్ళు ధనవంతులు కాబట్టి, వాళ్ళ పైసలతో అవసరాలు లేవు కాబట్టి అంతే.
అంటే ఓట్లకు మాత్రమే పేదలు వస్తారంటారు.
అంటే ఓటు కాడికి వచ్చే వరకు పేదోళ్ళని చూస్తారు. ఇటువంటి కాడికి వచ్చినప్పుడు పైసల కాడికి, పైరేవుల కాడికి, ఈ హోదాల కాడికి వచ్చినప్పుడు మాత్రం ఉన్నోళ్ళని చూస్తారు. అందుకనే వాళ్ళ సపోర్ట్ చేస్తారు కదా. ఒకవేళ అట్లా ఉండేది ఉంటే మరి ఈ మామూలు జనం సపోర్ట్ ఉండాలి కదా. అసలు ఇక్కడ ఎక్కడొచ్చింది వీళ్ళు ఏమేమో అంశాలు తీసుకొస్తున్నారు వీళ్ళు దీన్నంతా. రోహింగ్యాల గురించి మాట్లాడండి, అరే ఆయన అంటాడు అక్కలు ఉండాలని. అరే నీ అక్కలు నకిలీ కేసు ఇది. ఇది అనే ఆయన మంత్రి మాట్లాడిన మంత్రి ఒకటి నకలు చేసుకొచ్చి వచ్చినోడు ఉన్నట్టున్నాడు, అంత నకిలీ సపోర్ట్ చేసుకుంటా ఉన్నాడు ఆయన. నేను చెప్తున్నా, ఆయన ఒక కేంద్ర మంత్రి, నివేదికలు ఉన్నాయని మాట్లాడుతున్నాడు. నివేదికలు ఉంటే మరి గడివిక్కురా? రోహింగ్యాలను ఎందుకు పంపిస్తలేరు? రోహింగ్యాల మీద మేము ఉద్యమాలు ఎవరి మీద చేస్తావా? అమెరికా మీద చేస్తావా? అమెరికా దేశంలో ఉన్నది తెలంగాణలో హైదరాబాద్లో నువ్వే మొత్తుకుంటున్నావు కదా ఉన్నారని చెప్పి. ఒకసారి లక్ష అంటే లక్ష 1,50,000 అన్నారు. చేతనైతే లేదా మీకు? దమ్ము లేదా? లేదా మీరే ఐఎస్ఐ ఏజెంట్లు? ఆయన అంటున్న ఐఎస్ఐ ఏజెంట్లు ఇక్కడ ఉన్నారు, మీరే ఐఎస్ఐ ఏజెంట్లు ఏమన్నా మీరే చెప్తున్నారు ఇక్కడికి వచ్చారే మీరు ఇట్లా చేస్తేనే మాకు బతుకు తెరువు ఉంటుంది రా భయ్, మేము ఇట్లా చెప్తూనే ఉంటాం, మేము మీరు పంపించారు పాకిస్తాన్ వాళ్ళకి వెళ్ళి మీరు ఇక్కడికి పంపిరని చెప్తున్నా. నేను చెప్తున్నా ఎస్ పృథ్వీరాజ్ అంటాడు, మాస్ అంటాడు కనుక అయ్యేది ఉంటే 2-3 రోజులలో వీళ్ళు మొత్తం ఏరి పారేస్తాం ఒకవేళ రోహింగ్యాలు ఉంటే మాకున్నది నా దగ్గర. కానీ మీరు దీన్ని వాడుకొని ఎందుకు ఇప్పుడు ఈయన మంత్రి బీజేపీ వచ్చి ఎన్ని రోజులైందండి చెప్పండి? వాళ్ళు మాట్లాడుతున్నారు, మాట్లాడారా రోహింగ్యాలో మీరు ఎందుకు మాట్లాడరు, ఎందుకు మాట్లాడారు? మాట్లాడరు కదా భయ్, మాకు చేతనే చేస్తాం, రేపు ఆ పొజిషన్ ఉంటే మేము చేస్తాం, మీరెందుకు చేస్తలేరు? అంటే మీరు వాళ్ళు ఒకటి ములాఖాత్ అయింది కదా, ఇప్పుడు తెలుసుగా నివేదికలు ఉన్నాయి.
అంటే వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా మరి.
అమ్మ రాజ్యం వాళ్ళేదే కదా. ఈయన అంటాడు మేము ఉద్యమం చేస్తాం, ఉద్యమం ఎవరి మీద చేస్తావు? రాజ్యమే నీది కదా, దేశమే నీ చేతులు ఉన్నది కదా, నువ్వు పంపించవచ్చు కదా. తీసి రాత్రి రాత్రి మొత్తం ఎక్కడెక్కడ రోహింగ్యాలు ఈ దేశం గానోళ్ళు ఎవడైతున్నాడో ఈ దేశంలో ప్రజలను పొట్టగొడుతున్నారు కదా, వాళ్ళందరినీ మొత్తం నువ్వు తీసుకొని పోయి పడవలో పంపిస్తావా, గాలి మోటార్లో పంపిస్తావా, తీసుకుపోయి బార్డర్ల బంగాళాఖాతంలో వేస్తావా, మాకు సంబంధం లేదు, నువ్వు ఏడన్నా వేసుకో.
నీ చేతనైతే లేదు కాదు, నువ్వు వాడుకుంటున్నావు. అందుకే ఇంత తీవ్ర పదజాలతో చెప్తున్నాం. నువ్వు ప్రతిసారి మాట్లాడంగానే మీకు ఏ కొద్దిగా జనం సంబంధించిన ఏ అంశం మాట్లాడినా కానీ, కులాలకు సంబంధించిన అంశం మాట్లాడినా, దాడులకు సంబంధించిన అంశం మాట్లాడినా దానిలో హిందూ అని తీసుకొచ్చి పెట్టేస్తారు. అరే మేము బరాబర్, మేము కూడా హిందువులం భయ్, మాది దేశం, మాది, మేము దేశం, మేము దేశ రక్షణకు ఉన్నాం. మేము కూడా నువ్వు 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 ఏది పెట్టుకొని కూర్చోగానే కాదు, నువ్వు పొద్దున్న లేసి అది పట్టుకొని వాడుకొని ఓట్లు వేసుకొని రాజ్యానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేదరికాన్ని దీన్ని ఏం నిర్మూలించరు, నిరుద్యోగాన్ని నిర్మూలించరు. లేస్తే మాట్లాడితే మతం, లేస్తే మాట్లాడితే మతం. మరి ఇది ఎక్కడ భయ్? అందరికి మతం ఉన్నది, మాకు కూడా మతం ఉంది. అంటే దాడి చేస్తావా నువ్వు? కులం పేరు పెట్టి దాడి చేస్తే నువ్వు సపోర్ట్ చేసుకుంటూ పోయి కూర్చో, ఖండిస్తలేరు, దాడిని ఖండిస్తలేరు. హిందువుల మధ్యలో నువ్వు విభేదాలు తీసుకొస్తావు. అరే నాయన, కులాలు, విభిన్న కులాలు, వేల కులాలు ఉన్నాయి భారతదేశంలో. వాళ్ళందరినీ నువ్వు గౌరవిస్తే అన్ని కలిపితేనే కదా యూనియన్ ఆఫ్ స్టేట్ అయ్యేది. నువ్వు అందరినీ సమానంగా చూసినప్పుడే కదా, ప్రతి భాషను ప్రతి దాన్ని నువ్వు ప్రాపర్గా చూసినప్పుడే కదా, ప్రతి ఏ మాట తీసినా దానికి హిందూ లింకప్ చేస్తారు. వీళ్ళకు ఏ వ్యతిరేకత ఉంటే వేరే పార్టీల మీద నెడతారు. అరే ఇప్పుడు ఈ విషయం కాడికి వస్తే అది మామూలు ఇన్సిడెంట్ ఆడ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో కాంగ్రెస్ వాళ్ళకి ఏం సంబంధం అండి? కమ్యూనిస్టులకి ఏం సంబంధం? ఎవరికి ఏం సంబంధం చెప్పు? ఎంఐఎంకి ఏం సంబంధం? అందరిని కలిపి వీళ్ళందరూ కలిపి చేస్తున్నట్టు. కొన్ని అంశాలలో మేము కూడా కాంగ్రెస్ తిడతాము, ఎంఐఎం తిడతాము, కమ్యూనిస్ట్ పార్టీలో కూడా ఉంటే వాళ్ళ గురించి కూడా మాట్లాడతాం, వాస్తవాలే ఉంటే బీజేపీల గురించి మాట్లాడతాం. కానీ దాన్ని ఇమ్మీడియట్ గా మలిపేసి ఒక సున్నితమైన అంశాన్ని ఎట్లా అడ్రస్ చేయాలో కూడా అంత కనీసం అక్కర్లేదని మంది అంటుండు కదా, అసలు ఆయనకు అక్కర్లేదు. అది దాన్ని ఎట్లా అడ్రస్ చేయాలి, దాన్ని ఆ ఇష్యూ కాకుండా ఎట్లా చేయాలి, అది రేపు వాళ్ళ పార్టీ కూడా నష్టమే, వాళ్ళకి అర్థమైతే లేదు. ఇప్పుడు రేపు పొద్దుగాల ఈయనకు ఈ బండి సంజయ్ అంటే ఆయనకు రేపు ఎవరు మాల మాదిగలు ఎవరు ఓట్లేదు, ఈయన మాట్లాడితే ఈయన అంటున్నాడు కదా, రేపు గొల్లోలు ఎవరు ఓట్లేదు, ముదిరాజులు ఎవరు ఓట్లేదు. అసలు ఆ దాడిని ఖండించి నేను తప్పు చేశాను క్షమాపణ చెప్పే వరకు ఈ జాతులకు కూడా నేను కూడా విజ్ఞప్తి చేస్తాను ఇక రేపటి నుండి. ఆయన అట్లా మాట్లాడుతుంది కదా, ఓన్లీ మారడోళ్ళ ఓట్లతోటి మారడోళ్ళ పైసలతోటి ఆయన రాని రేపు పొద్దుగాల కానీ చెప్తాం, మేము కూడా అప్పీల్ చేస్తాం, జనాన్ని కూడా చెప్తాం, సామాన్య జనాన్ని కూడా రేపు పొద్దుగాల చెప్తాం. ఇక బంజారీ ఆయన ఖండిస్తలేడు, ఉల్టా వాళ్ళకి సపోర్ట్ చేసిన, పైసలు సపోర్ట్ చేసిన కాబట్టి ఆయన ఇది చేసిన. రేపు పొద్దుగాల రేపటి నుంచి మేము మాట్లాడతాం కదా, మేము కూడా చెప్తాం, లేదు నువ్వు రోహింగ్యాలను మొత్తం ఇడికెళ్ళి ఎప్పుడు పంపిస్తున్నావు చెప్పు, నువ్వు రాజ్యం లేదా రిజైన్ చేయి, నా చేతనైతే లేదు నేను పంపించలేకపోతున్నా, నువ్వు రిజైన్ చేసి పడేసి. బండి సంజయ్ ఊకే కూర్చొని ఊకదుంపుడు ఉపన్యాసాలు కాదు నువ్వు మాట్లాడేది. గడికోసారి ఎవరు మాట్లాడినా రోహింగ్యా నిన్ను అడిగేటోడు ఎవడు లేడు అనుకుంటున్నావా? రోహింగ్యాలు రోహింగ్యాలు ఏది మాట్లాడితే వాళ్ళ మీద నెట్టుడే. ఎవరు మాట్లాడితే కమ్యూనిస్టు, ఈ కిస్టులు, ఆ ఇస్టులు, ఈస్టులు, ఇది ఎక్కడ తమాషా ఇదేమన్నా? నాకు విచిత్రం అనిపిస్తుంది. ఉద్యమాలు చేస్తామంట, అరే దేనికి చేస్తావురా నాయన నువ్వు ఉద్యమాలు? ఇప్పుడు గవర్నమెంట్ ఏదన్నా వేరే గవర్నమెంట్ ఉండి వాళ్ళు చేస్తలేరు, వాళ్ళు ఎంకరేజ్ చేస్తారంటే వేరే విషయం. నువ్వే ప్రభుత్వం నుండి నువ్వే సీట్లో కూర్చొని నేను ఉద్యమం చేస్తా అంటే ఎవరిని అడుగుతున్నావు భయ్? ఏం తమాషా ఇది? అగో నువ్వు నవ్వుతున్నావు కదా, అంటే జనం నవ్వుకుంటున్నారు, అట్లా జనం నవ్వుకుంటున్నారు, పిచ్చోడు ఎక్కడికి వెళ్ళి వచ్చిన నాయన అన్నట్టు ఉన్నది ఇప్పుడు. ఇది ఎక్కడదమ్మా కాదా? టూ మచ్ ఇది అంతా. వీళ్ళు చేసేది అంతా ఏంటంటే వీళ్ళే సృష్టిస్తున్నారు ఇవన్నీ, ఇవన్నీ వీళ్ళే. ఆయన కనుక నిజంగా ఇది ఉండి ఆలోచన చేసేది ఉంటే, అరే అదో సంఘటన జరిగిపోయింది, దాన్ని అట్లా కాదు, నిజం కూడా మనం సమస్యలు ఏమైనా ఉంటే వీళ్ళని వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడదాం చేస్తాం అనేది ఒక సఖ్యత తీసుకొచ్చినట్టు ఉండాలి. దాన్ని రెచ్చగొట్టి టాపిక్ ఒకటైతే ఇంకో దిక్కు తీసుకుపోయిండు. కరీంనగర్ బయట పోవాలని నాయన కరీంనగర్ అంటే ఆ బెంగళూరు సైడ్ తీసుకుపోతుండు. ఇదే ఎక్కడ కదా? సో ఇది ఏంటంటే most irresponsible politicians, irresponsible leaders వీళ్ళు.
ప్రతి అంశం దగ్గర రాజకీయం వాడుకుంటారు అంటే వాస్తవాలు చెప్పేటోళ్ళు కూడా ఉంటారు, మాసంటోళ్ళు కూడా ఉంటారు, జనం ఉంటారు. ఓ ఒక్కొక్కని నరుకుతాము, సంపుతారు. ఎంతమంది నరుకుతారు నాయన? ఏం నరుకుతారు? దేనికి నరుకుతావు నువ్వు? ఎవడు ఉట్టి కూర్చున్నాడు ఏం కాదు కదా. ప్రతి ఒక్కరికి ఉంటుంది పౌరుషం ఉంటుంది. నా గడ్డ మీద ఎవడు నీ దేశం మొత్తం వ్యతిరేకించినా తెలంగాణ గురించి ఛాతి తనాయించి తిరిగిన వాళ్ళము. చాలా మంది అట్లా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వారసులో ఉన్నాం. ఇక్కడ 369 మంది విద్యార్థి యువకులు 69లో చచ్చిపోయిన వాళ్ళ వారసులం మేము. మొన్న 1200 మంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, లోపడి పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ తెలంగాణ ప్రాంతం అస్తిత్వం గురించి చచ్చిపోయినటువంటి వారసులు చాలా మంది ఉన్నారు. నేను ఒక్కనే కాదు, చాలా మంది ఉన్నారు బయట. వాళ్ళ వాళ్ళ ఆశయాలు తీసుకొని మేము పోతాం కదా. మీ లెక్క మనుషుల మనుషుల మధ్యలో పంచాయతీలు పెట్టించి ఇట్లా కాదు కదా. వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడే దమ్ము ధైర్యం ఉండి ఓట్లు తెచ్చుకోగలగాలి వీళ్ళు. కానీ పైసలతోటే ఉండి, ఆ పైసల పాతాలతో ఉండి నా చేతిలో పోలీసు వ్యవస్థ ఉన్నది కదా, నేను ఎవడేది మాట్లాడితే వాడిని నేను అరెస్ట్ చేపిస్తాను, నేను ఇట్లా చేస్తాను, నేను దాడులు చేపిస్తా అంటే కుదరదు. ఇవన్నీ నడవయి. మళ్ళీ రిపీటెడ్ చెప్తున్నా, బండి సంజయ్ నీకు నిజంగా కనుక నువ్వు హోమ్ మినిస్టర్ ఫర్ స్టేట్, నువ్వే చెప్పినావు, నివేదికలు ఉన్నాయి, ఐఎస్ఐ ఏజెంట్లు ఉన్నారు ఇక్కడ, హైదరాబాద్ లో అడ్డాగా తయారైందని చెప్పి నువ్వే చెప్తున్నావు కదా. ఆ లిస్టు తీసి నువ్వు ఎప్పుడు పంపిస్తావో పంపి, లేకపోతే నువ్వు నెల రోజులు లోపల, వారం రోజులు లోపల నువ్వు రిజైన్ చేసి పడేసి నీ చేత కాకుంటే ఇంకొకసారి ఆ మాట మాట్లాడకు, మంది మీద అనకు నువ్వు. ఇవన్నీ రోహింగ్యాల గురించి అంటున్నావు కదా, బాంబులేసి ఇవన్నీ అన్నావు కదా, నువ్వే అధికారం, నువ్వే అధికారికంగా నువ్వు చెప్పినావు నువ్వు మీడియా ముంగట, నువ్వు ఆ పని చేయి రేపటి నుంచి, లేకపోతే నీకే ఇది అకల్ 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 లేని వాళ్ళు అని చెప్పని నువ్వు అన్నావు కదా, మరి నీకు అకలు ఉన్నో లేదో తెలంగాణ జనం డిసైడ్ చేసుకుంటారు.